నాకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదన అర్థం
మిస్సెస్ సంజన గల్రాని గారు
పిలిచారండి.
ఏంటే గొంతు చించుకొని పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు?
వీళ్ళందరూ హౌస్ లోపలికి వచ్చినప్పుడు మీలాగా నేను అంటుకోపోలే.
అది నాకెందుకు చెప్తున్నారు?
మీలాగా మాట్లాడుతూ
నా దగ్గర నాన్న నాన్న లేదు కదా, కాబట్టి నేను అంటా.
మమ్మీ మమ్మీ కూడా లేదు నా దగ్గర.
స్ట్రోక్ మీద స్ట్రోక్.
మమ్మీ మమ్మీ కూడా లేదు నా దగ్గర. ఒక స్టేట్మెంట్ పాస్ చేసే ముందు మీరు ఆలోచించండి. ఇదే సంజన గల్రాని గారు అదే రూమ్ లో కూర్చొని ఏ నాతో మాట్లాడారు, ఏ నాకేది స్పెషల్ ఇది ఇవ్వరు, ఏది నాకు పెళ్ళైపోయిందన్నా, నాకు పిల్లలు పుట్టేశారన్నా.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి? ఏదో ఒకటి చేసి పంపించకపోతే తర్వాత అడుక్కు తినాలి.
Mind your words, Sanjana garu, before you talk or before you pass some statement. మీరు మీ
చేసి మీ గురించి తక్కువ చేసి
మీరు మాట్లాడుతున్నారు. అవును,
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం?
ఇప్పుడు ఆయన వచ్చి నాతో మాట్లాడాలంటే ఆయనకి ఆయన వచ్చి ఆయన నాతో మాట్లాడాలనుకుంటే అది నా తప్ప.
నేను నీ గురించి తక్కువ చేసి మాట్లాడలేదు.
ఆయనకి ఆయన వచ్చి నా గురించి తెలుసుకోవాలంటే అది నా తప్ప.
నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు. నువ్వు దురాశ పడకు, ఊకోయిగా సార్. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది.
ఆయనకి ఆయన వచ్చి ఆయన నాతో మాట్లాడాలనుకుంటే అది నా తప్ప. ఆయనకి ఆయన వచ్చి నా గురించి తెలుసుకోవాలంటే అది నా తప్ప.
తప్పు, ఇది తప్పు. నేను నీ గురించి తక్కువ చేసి మాట్లాడలేదు.
మరి మీరేమన్నారు? తనుజ నిఖిల్ తో వెళ్ళిపోయిందని, నువ్వు ఇక్కడ వచ్చావు అక్కడ వచ్చావు అంటే
నేను నీ గురించి తక్కువ చేసి మాట్లాడలేదు.
Explain me?
ఏంటిది అలాగే చెప్పొద్దు. నేను నీ గురించి
Okay, fine. Okay, fine. Could you please explain me? I want to know. దాని అర్థం ఏంటి? నేను నిఖిల్
ఇప్పుడు దిగాలి.
ఎదవా ఎందుకు పనికిరాడు.
నువ్వు ఒంటరి అయిపోయావని అది ఇది అని మాట్లాడారు కదా, దాని అర్థం ఏంటి?
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
దాని అర్థం ఏంటి?
అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడాను, నిన్ను తక్కువ చేసి మాట్లాడాను.
నాన్న ఎవరన్నారు ఇప్పుడు?
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
అది అందరు చేస్తారు, అందరు తనే ఒప్పుకుంటుంది.
మమ్మీ, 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 నా పక్కనే నించో మమ్మీ, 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 నా పక్కనే నించో మమ్మీ. మమ్మీ, పక్కన ఎవరైనా ఉంటే తోసేసి పక్కన నించోవడం.
ఎవరన్నారు ఇప్పుడు? నాన్న, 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 ఎవరన్నారు? బయట ఇన్విటేషన్ ఎవరు చేశారు?
అది మమ్మీ, కనిపించట్లేదు.
అవతల పక్క కాదు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏం ఆలోచించి మాట్లాడుతారు? ఆలోచించుకోండి.
This is not at all fair.
కనిపించింది.
This is not at all fair.
నేను నీకు తక్కువ చేసి మాట్లాడలేదు.
If you have a no,
madam.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
అంతేగాని ఒక ఆడపిల్లని తీసుకొని వచ్చేసి నిఖిల్ వచ్చాడని లేకపోతే
జరిగిందంటే ఒప్పుకుంటాం.
ఆడపిల్ల
మీరు తీసుకొస్తున్నారు, మీరు తీసుకొస్తున్నారు.
కావాల్సిన
మీకు కళ్యాణ్ తో పాయింట్ ఉంటే కళ్యాణ్ తో మాట్లాడండి, నా పేరు ఎందుకు తీసుకొస్తున్నారు?
Yes yes.
నాకెందుకు తీసుకొస్తున్నారు? ఇక్కడ గౌరవ్ అయినా గౌరవ్ వచ్చి నాతో మాట్లాడేటప్పుడే, నిఖిల్ అయినా నిఖిల్ నాతో వచ్చి మాట్లాడేటప్పుడే, కళ్యాణ్ అయినా ఎవ్రీబడి, ఈవెన్ దో సాయి.
ఆడపిల్లైనా ఆవిడకి ధైర్యం ఎక్కువ అండి.
ఈవెన్ దో సాయి, మీరేంటి ఆయన పాయింట్ నా పేరు ఎందుకు వస్తుంది? ఎందుకు? వాడు వచ్చి మాట్లాడుతున్నారండి నాతో.
రాకీ, కూర్చో కూర్చో.
వాడు వచ్చి నాతో మాట్లాడుతున్నారు.
అందరి ముందే చెప్పాను.
ప్రతి దానికి వాడు వచ్చి నా చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతి దానికి నువ్వు వెనకాల వెళ్ళిపోతున్నావు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
మెల్లిగా మాట్లాడు, మెల్లిగా.
అన్నప్పుడు నేను అందరితో మాట్లాడడం నా తప్ప.
సముద్రంలో పడవలు, పార్ట్నర్స్ మధ్య గొడవలు కామన్. కూర్చొని సార్ట్ అవుట్ చేసుకోవాలి కానీ ఇలా క్రూయల్ డెసిషన్స్ తీసుకోకూడదు.
తినేటప్పుడు కూడా ఆయనకైనా వచ్చేసి ఆయన లైఫ్ గురించి, నా లైఫ్ గురించి, ఇక్కడ హౌస్ ఏంటి ఏంటి కనుక్కోవడం. ఇప్పుడు ఆయన ప్రయత్నించే దాంట్లో తప్ప, నేను చెప్పే దాంట్లో తప్ప.
నాకు తెలీదమ్మా.
తనూజ నిఖిల్ కి క్లోజ్ అయిపోతున్నాడని, తర్వాత నువ్వు దూరం అయిపోతున్నావని ఏమి టాపిక్?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ
ఇప్పుడు 100 మంది 100 మాట్లాడతారు తనూజ.
ఒరే, నాకు 100 మంది 100 బయట మాట్లాడితే నేను పట్టించుకోనరా? ఎంతమంది చూస్తుంటారా? ఇక్కడ ఒక అమ్మాయి బిహేవియర్
అవునా? అబ్బా
తెలుసు అండ్ ఇంకో కొంతమందికి తెలుసు. ఒక్కళ్ళు అన్నారని దానికి నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? వాళ్ళదే బయట పెడుతుంది కదా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నువ్వు ఎంతమందితో ఎవరితో ఎవరితో
మమ్మీ మమ్మీ కనిపించట్లేదేమో. కనిపించే టైంకి వస్తే అది కూడా కనిపిస్తుందిలే.
మేం గేమ్ లో ఎమాన్యుయల్ కి వాడలేము నీలాగా. నేను ఎమాన్యుయల్ కి బయట పంపలేదు నీలాగా. ఓకే, తను పోయిందే తన బంధనాల వల్లే.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఒక పర్సన్ విషయంలో ఇంకొక పర్సన్ మీరు తీసుకునే ముందు ఆలోచించండి.
ఆలోచించి
మీకు మంచిది, మాకు మంచిది.
Okay okay.
ఏదో నోరుంది కదా అనేసి నచ్చినట్టు మాట్లాడడం కాదు. మీరు డబల్ మీనింగ్ కాదు.
నేను డబల్
నిన్న కూడా నామినేషన్ లో ఏదో ఒక సెలబ్రిటీ అని చుట్టూ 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 అంటే ఉండేది ఇంతే మంది అండి. ఈ నాలుగు గోడల మధ్య ఉండేది ఇంతే. నాన్న అయినా, అమ్మ అయినా, అన్న అయినా, చిన్న తమ్ముడు అయినా, అన్న అయినా మనమే. కొట్టుకున్నా, తిట్టుకున్నా, ప్రేమించినా మనమే. అర్థం అవుతుందా?
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి? నువ్వు వెళ్ళిపో అమ్మా.
దాని ఇప్పుడు వాడి గురించి మీ పాయింట్ ఉన్నప్పుడు వాడి గురించి మీరు మాట్లాడండి సంజన గారు, నేను ఎందుకు మధ్యలో?
పొద్దున్నే
అవురా బాబాయ్, ఉదయాన్నే ఎవరు మొదలు పెట్టారు? ఉదయాన్నే మీరే మొదలు పెట్టారు ఈ సెలబ్రేషన్స్ అన్ని మీరే వేసుకున్నారు. వద్దు,
కనిపించాలి, కంటెంట్ కావాలి. ఒకరితో ఫన్
కనిపించాలంటే గొడవ ఆడాలి. ఉదయాన్నే వచ్చారు నా మీదకి, నేను ఎవ్వరు మీకు ఆ సీను.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఉండాలి. మీకు కావాల్సిన కెమెరా మాకు వద్దండి. మా బతికేదో మేము బతుకుతున్నాం.
నామినేషన్ చేయాలన్నా కంటి దొరుకుతుంది, మొహం కనిపిస్తుంది అని తీసుకొని వచ్చి నామినేట్ చేసే పర్సన్ ని నేను ఇక్కడే చూస్తున్నా.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.
నాతో పెట్టుకుంటే నేను సుమన్ అన్న లాగా లేకపోతే రాము లాగా నేను సైలెంట్ అవ్వను.
రండి.
నాకు బీపీ లేస్తేనే మంచిగా, నేను నిజంగా చెప్తున్నా.
నాతో పెట్టుకుంటే నేను అస్సలు వదలను.
నన్ను నువ్వు ఓడైనా సరే నాకు భయం లేదు నాకు.
పెట్టుకుంటే నేను అస్సలు వదలను.
తెల్లార్లు.
అంటే ఎస్.
సారీ.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.